హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో అద్భుతమైన ఉడా అప్రూవ్డ్ విల్లా ఒకటి ఈరోజు మన ఛానల్ ద్వారా సేల్కి వచ్చిందండి. కంప్లీట్గా 202 గజాల్లో ఈ అద్భుతమైన విల్లా మంచిగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. కంప్లీట్గా విత్ గార్డెన్ ఏరియా కూడా ఈ ఇండివిజువల్ హౌస్తో పాటు సేల్ చేస్తున్నారండి. ఈ గార్డెన్ ఏరియా వచ్చేసరికి 80 గజాలు ఉంటుంది. కంప్లీట్గా 202 గజాలు Individual house, అలాగే 80 గజాలు స్పేర్గా ఈ క్రాస్ బిట్ అనమాట. కంప్లీట్గా ఈ ప్రాపర్టీ అయితే మన ఛానల్ ద్వారా ఈరోజు సేల్కి వచ్చిందండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, హౌస్ వచ్చేసరికి ఇదండి. కంప్లీట్గా మీకు 202 గజాలు వస్తుంది. సౌత్ ఫేసింగ్ అనమాట. ఎంట్రన్స్ వచ్చేసరికి కంప్లీట్గా మీకు కార్ పార్కింగ్ ఏరియా అండి. చాలా చాలా బాగుందండి హౌస్ అయితే మాత్రం. ఇదండి కంప్లీట్గా మీకు సౌత్ ఫేసింగ్ వస్తుంది. సౌత్ ఫేసింగ్ రావడం వల్ల లెఫ్ట్ సైడ్ కూడా మీకు స్పేసెస్ అయితే ఉందండి. చాలా బాగుందండి విల్లా అన్నమాట. సౌత్ ఫేసింగే కానీ ఈస్ట్ ఫేసింగ్లో కూడా మీకు సెట్ బ్యాక్స్ అయితే ఇవ్వటం జరిగిందండి ఈ హౌస్కి. చాలా బాగుందండి. ఈస్ట్ ఫేసింగ్లో కూడా చాలా మంచిగా సెట్ బ్యాక్స్ ఇచ్చారు. ఏరియా వచ్చేసరికి Vizianagaram, కొత్తగా కన్స్ట్రక్షన్ అవుతున్న మెడికల్ కాలేజ్ ఉంది కదండి, మెడికల్ కాలేజ్ దగ్గరలో వస్తుందన్నమాట ఈ హౌసు. కొండకరకాం ఏరియా. చాలా బాగుందండి హౌస్ అయితే మాత్రం. చాలా మంచిగా పెయింటింగ్స్ గట్టా చాలా బాగుంది. చాలా బాగా వేశారండి. పూర్తిగా మీకు ఉడా లేఅవుట్ అనమాట ఇది. DTCP approved equal to UDA అనమాట. ఎంట్రన్స్ వచ్చేసరికి లోబీలాగా మీకు స్పేసెస్గా చాలా మంచిగా కన్స్ట్రక్ట్ చేశారు. సౌత్ ఫేసింగ్ రావటం వల్ల రైట్ సైడ్ మీకు కిచెన్ ఇవ్వటం జరిగిందండి. ఇది కిచెన్ అనమాట. కిచెన్ ఎంట్రన్స్ కూడా చాలా చాలా బాగుందండి. చాలా స్పేసెస్గా ఉంది. 202 గజాల్లో మంచిగా విల్లా అయితే చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు. వుడ్ వర్క్ అయితే లేదండి. చాలా బాగా న్యూ కన్స్ట్రక్షన్ కంప్లీట్గాను. మీకు అన్ని బ్యాంకు లోన్స్ కూడా అవైలబిలిటీ వస్తుంది. ప్రజెంట్ వచ్చేసరికి మీకు ఎల్ఐసిలో లోన్ అయితే అవైలబుల్గా ఉందండి, ఓనర్ చెప్తున్నారు. ప్రజెంట్ ఈ హౌస్లో ఉంటున్నారండి. ఇది వచ్చేసరికి హాల్ ఏరియా అండి. హాల్ ఏరియా అయితే చాలా పెద్దదన్నమాట. చాలా చాలా బాగుంది, స్పేసెస్గా ఉంది. మీకు అమౌంట్ ఏమీ ఖర్చు పెట్టుకో అవసరం లేదండి. Ready to move. Present అయితే ఈ హౌస్లో ఉంటున్నారు. ఇది వచ్చేసరికి లాంగ్ డిస్టెన్స్ కావటం వల్ల మీకు పెద్ద టీవీ పెట్టుకున్నా బాగుంటుంది. సీలింగ్స్ గట్టా చాలా బాగున్నాయండి, రోప్ లైట్స్ గట్టాను. ఇదండి హాల్ ఏరియా.
హౌస్ పెయింటింగ్స్ గట్టా చాలా చాలా బాగున్నాయండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి మీకు స్పేసెస్‌గా ఉందండి కంప్లీట్‌గాను. ఇదండి బ్యాక్ సైడ్. మీకు ఈశాన్య మూల బోర్ గట్టా ఇవ్వటం జరిగిందండి ఇది. చుట్టూ కాంపౌండ్ వాలు చాలా చక్కగా చాలా బాగుందండి. నీట్‌గా ఉందన్నమాట. బ్యాక్ సైడ్ చాలా మంచిగా స్పేసెస్ ఇచ్చారండి. చుట్టూ కాంపౌండ్ వాల్ ఇవ్వటం వల్ల చాలా బాగుందండి హౌస్‌కి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇది గార్డెన్ అండి. మీకు మాక్సిమం మీకు 202 గజాలు కాకుండా 80 గజాల వరకు ఈ స్పేస్ ఉంటుంది. సెపరేట్‌గా మీరు హౌస్ కన్‌స్ట్రక్షన్ చేసుకోవచ్చండి చక్కగాను. ఒక Duplex చిన్న హౌస్ అయితే మాత్రం చక్కగా కన్‌స్ట్రక్షన్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే గార్డెన్ కింద వినియోగించుకోవచ్చండి. ఇది బ్యాక్‌కి అంటే లాస్ట్ బిట్ కావటం వల్ల ఏంటంటే ఈ క్రాస్ బిట్ వచ్చింది. క్రాస్ బిట్ కూడా చాలా బాగుందండి. ఏరియా అంతా చాలా మంచిగా డెవలప్‌మెంట్ అవుతుంది. మెడికల్ కాలేజ్ దగ్గర ఉండడం వల్ల ఏంటంటే ఫ్యూచర్‌లో మంచిగా డెవలప్‌మెంట్ అయ్యే అవకాశం ఉంది. మంచి ప్రైస్ చెప్తున్నారండి డైరెక్ట్ ఓనరు. చాలా చాలా బాగుందండి హౌస్ అయితే మాత్రం. ఎవరైనా మంచి బడ్జెట్‌లో ఒక విల్లా తీసుకోవాలనుకుంటే ఇలా హ్యాపీగా ఇలాంటి విల్లా తీసుకోవచ్చండి. ఏరియా అంతా చాలా చాలా బాగుంటుందండి. క్లైమేట్ అయితే ఈవినింగ్ అయ్యేసరికి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి. కంప్లీట్‌గా ఉడా అప్రూవ్డ్‌లో విల్లా తీసుకోవాలనుకుంటే హ్యాపీగా తీసుకోవచ్చు. ఇదొచ్చేసరికి బ్యాక్ సైడ్ అన్నమాట. హాల్ అండి. హాల్ తర్వాత మీకు మాస్టర్ బెడ్‌రూమ్ చూపిస్తాను. మాస్టర్ బెడ్‌రూమ్ కూడా చాలా బాగుందండి. ఈ డైనింగ్ హాల్ దగ్గర మీకు వాష్ బేసిన్ ఇవ్వటం జరిగిందండి. వాష్ బేసిను అలాగే ఎంట్రన్స్‌లో కానీ చాలా మంచిగా డిజైన్ చేసుకున్నారు వీళ్ళు. పెయింటింగ్స్ గట్టా చాలా చాలా బాగున్నాయండి. మాస్టర్ బెడ్‌రూమ్ వచ్చేసరికి చాలా బిగ్ సైజ్ అండి. చాలా చాలా బాగుంది మాస్టర్ బెడ్‌రూమ్ వచ్చేసరికి. వుడ్ వర్క్ చేసుకుంటే ఎక్సలెంట్‌గా ఉంటుందండి. ఇదండి మాస్టర్ బెడ్‌రూము. మాస్టర్ బెడ్‌రూమ్‌కి సీలింగ్స్ గట్టా అన్నీ చాలా చక్కగా ఉన్నాయి. వీళ్ళు ఉద్యోగ నిమిత్తం బయటకు వెళ్ళటం వల్ల ఈ హౌస్ అయితే అమ్మి పెడుతున్నారండి. లేకపోతే అమ్మరు. ప్రెజెంట్ అయితే మంచి ప్రైజ్‌లో సేల్‌కుంది. ఎవరికైనా ఈ బడ్జెట్‌లో ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నాకు కాల్ చేయండి. ఫైనల్‌గా ప్రైస్ అయితే చెప్తానండి. 50 lakhs చెప్తున్నారు. ఫైనల్ ప్రైస్ 48 lakhs అంటున్నారు. Direct owner. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కూర్చొని మాట్లాడండి. ఇంకా 50,000, 1,00,000 రూపాయలు తగ్గే అవకాశం ఉండొచ్చు. ఇది వచ్చేసరికి అటాచ్డ్ వాష్‌రూమ్ అండి. అటాచ్డ్ వాష్‌రూమ్ కూడా చాలా పెద్దది. చాలా బాగుంది. అన్ని మెటీరియల్ కూడా వీళ్ళు మంచిగా చక్కగా బ్రాండెడ్ వేసుకున్నారు. వాష్‌రూమ్ కూడా చాలా బాగుందండి.
నెక్స్ట్ ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా బాగుంది. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మాస్టర్ బెడ్రూమ్ కన్నా ఒక హాఫ్ అడుగు చిన్నదండి, చాలా పెద్దదన్నమాట. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా చక్కగా ఉంది. ఇదండి చిల్డ్రన్ బెడ్రూము. చిల్డ్రన్ బెడ్రూమ్కి సీలింగ్స్ కానీ పెయింటింగ్స్ కానీ అన్నీ చక్కగా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. ఓవరాల్గా 202 గజాల్లో చాలా మంచి విల్లా అన్నమాట. 80 గజాలు మీకు గార్డెన్ కూడా ఏరియా వస్తుందండి, విత్ రిజిస్టర్డ్ అన్నమాట. ఎవరైనా తీసుకొని చక్కగా ఆ గార్డెన్ ఏరియాలో కూడా హౌస్ కట్టుకోవచ్చు, కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇవ్వటం జరిగింది. ఇండియన్ స్టైల్ ఇచ్చారనమాట. ప్రతి ఒక్క వాష్రూమ్ కూడా వాష్ బేసిన్ అయితే ఇవ్వటం జరిగిందండి. వెంటిలేషన్ కూడా వాష్రూమ్కి చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఓవరాల్గా సౌత్ ఫేసింగ్ అండి హౌస్ వచ్చేసరికి. 202 గజాలు, అలాగే ఎక్స్ట్రా 80 గజాల వరకు ఉంటుంది స్పేసు. కంప్లీట్గా మీకు ప్రైజ్ వచ్చేసరికి 50 లక్షలు చెప్తున్నారు, 48 lakhs final అంటున్నారు. ఎవరైనా ఈ బడ్జెట్లో ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. అలాగే నేషనల్ హైవే Vizianagaram నుంచి గజపతి నగరం వెళ్ళే మెయిన్ హైవే ఇక్కడ నుంచి 1.5 కిలోమీటర్ వస్తుంది. మెడికల్ కాలేజ్ మనకి 500 నుండి 600 మీటర్ వస్తుందండి. చాలా దగ్గర. ఈ ఏరియా అంతా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. దగ్గరలో అన్ని ఉడా లేఅవుట్స్ అయితే చాలా దగ్గరలో ఉన్నాయండి. సిటీకి చాలా దగ్గర, 5 మినిట్స్ అండి ఇక్కడ నుంచి మీకు సీతమ్మ ఇంజనీరింగ్ కాలేజ్, అలాగే కలెక్టర్ ఆఫీస్కి 10 మినిట్స్ పడుతుంది. ఫైనల్గా ప్రైజ్ అయితే 50 లక్షలు చెప్తున్నారు, 48 lakhs final అంటున్నారు. ఎవరికైనా ఈ బడ్జెట్లో ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.